హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Video అయితే కొంచెం లేట్ అయింది సిస్టర్, ఎందుకంటే ఎస్ కలెక్షన్లో లైవ్ చేశాను కదా, దానికి సంబంధించిన మెసేజ్లు వచ్చి చూస్తున్నాము. అలాగే ఈ రోజు అయితే మటుకి రెండు వందల ఎనభై రూపాయల టాప్స్ అయితే పెడుతున్నాను. చాలా మెసేజ్లు వచ్చాయండి. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మీరు ఏ టాప్ అయినా తీసుకోండి, రెండు వందల ఎనభై రూపాయలు అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్, త్రీ తీసుకుంటే మట్టుకి సెవెంటీ రూపీస్ పడుతుందండి. ఎందుకంటే వెయిట్ ఎక్కువగా ఉన్నాయి ఇవి, ఓకేనా? ఒకవేళ ఇంకా ఎక్కువ కనుక తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి, మిస్ అవ్వమాకండి. ఇట్లలో వచ్చేసి మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయి. ఫస్ట్ నేను వచ్చేసి ఎమ్ ఎల్ చూపిస్తున్నాను. వీటి మీద ఎక్సెల్ అని ఉంటుంది. ఇవి వచ్చేసి ఎక్సెల్ వాళ్ళకి రావు, ఎమ్ ఎల్ వాళ్ళకే వస్తాయి. ఎందుకంటే టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిటే వస్తుంది. రెండు వందల ఎనభై రూపాయలు అండి, అస్సలు మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది, ఓకేనా? ఇది చూడండి, ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ రెండు వందల ఎనభై రూపాయలు. నైరా కట్ అండి ఇది. ఇదిగోండి, ఇది కూడా నైరా కట్టే. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఫస్ట్ ఎమ్ ఎల్ వాళ్ళకే చూపిస్తున్నా. ఇది కూడా Naira cut. Test measurement thirty eight ఉంటుంది. ఇది కూడా నైరా కట్టే. క్వాలిటీ అయితే అసలు మీరు చూసే పర్లేదండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా నైరా కట్, ఇది కూడా నైరా కట్టే. ఎందుకంటే నైరా కట్టకి మో చాలా డిమాండ్ ఉందండి, ఎక్కువ వస్తున్నాయి అన్నమాట మెసేజ్లు. ఇది కూడా నైరా కట్టే, ఇది కూడా నైరా కట్టు. ఇది వచ్చేసి బటర్ఫ్లై అండి. చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చేసి ఇక్కడ ఫబ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. మళ్ళీ థ్రెడ్ అయితే ఇచ్చారండి కట్టుకోవడానికి. ఇదిగోండి ఇట్లా థ్రెడ్ ఇచ్చారు. ఇది కూడా వచ్చేసి మనకి టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ ఉంది. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. చూడండి, ఇంకొక విషయం సిస్టర్, ఇది వర్క్ అనుకుంటారేమో, వర్క్ కాదు, త్రీ డి ప్రింట్ వస్తుంది. అసలు చూస్తే మట్టుకి వర్క్ లాగే కనిపిస్తుంది. త్రీ డి ప్రింట్ చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. థ్రెడ్స్ కూడా వచ్చాయి చూడండి. వర్క్ అయితే కాదండి, త్రీ డి ప్రింట్ వస్తుంది, బాగుంటుంది. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. కాస్ట్ రెండు ఎనభై. ఇక చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. రెండు వందల ఎనభై, ఇది రెండు ఎనభై. ఇది నైరా కట్ అండి, ఇది కూడా నైరా కట్, ఇది కూడా నైరా కట్, ఇది కూడా నైరా కట్టే.
ఇది కూడా నైరా కట్ అండి. ఇది నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. సూపర్ ఉందండి క్వాలిటీ. ఎంఎల్ వాళ్ళే తీసుకోండి, ఎంఎల్. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్టేనండి. ఓకే సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి ఆర్గంజా అండి విత్ లైనింగ్. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది, పట్టు ఫ్యాబ్రిక్, ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎంఎల్ ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్. ఇది కూడా ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా అదేనండి ఆర్గంజా. ఇది కూడా అదే ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్. సిస్టర్ ఇప్పుడు నేను ఎం డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను చూడండి. ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ ఫోర్ ఉంటాయండి, ఓకేనా? డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, రెండు వందల ఎనభై రూపాయలు. ఇది చూడండి అమరిల్లా అండి. ఇది ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లా అండి. ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లానేనండి. చూసారా ఎంత బాగున్నాయో? జస్ట్ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లాయేనండి, డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లా. ఇది కూడా అమరిల్లానేనండి, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా అమరిల్లానే. ఇది కూడా అమరిల్లాయేనే. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అమరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అమరిల్లా అండి, పిస్తా గ్రీన్. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి. అలాగే పాకెట్ పాకెట్ కూడా వచ్చిందండి. Collar neck with pocket, umbrella, double X L size. చూడండి ఎంత బాగున్నాయో.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా అంబరిల్లా అండి, డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా అంబరిల్లా డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా అంబరిల్లా అండి, డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా అంబరిల్లానే డబల్ ఎక్స్ఎల్. ఇది వచ్చి నైరా కట్ అండి, Naira cut double X L size. ఇది కూడా నైరా కట్ డబల్ ఎక్స్ఎల్. అది కూడా అక్కడ మడత పెట్టాను చూడండి, నైరా కట్. ఇది కూడా నైరా కట్ డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా నైరా కట్ డబల్ ఎక్స్ఎల్. అమ్మా సిస్టర్, ఇది డబల్ ఎక్స్ఎల్ కాలర్ నెక్ అండి.
ఆపనా?
ఇది కూడా డబల్ ఎక్స్ఎలే. ఇది కూడా double X L size collar neck. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ కాలర్ నెక్ అండి. జస్ట్ టూ సెవెంటీ రూపీస్ మాత్రమేనండి.
Two eighty.
Sorry sorry two eighty rupees అండి. మొన్న టూ సెవెంటీ పెట్టాను కదా సిస్టర్, అదే వస్తుంది అనమాట. టూ ఎయిటీ రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోమాకండి సిస్టర్. డబల్ ఎక్స్ఎల్ సైజులు ఎక్కువగా ఉన్నాయి. అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఫ్రంట్ వర్క్ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఏ టాప్ అయినా తీసుకోండి, టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి. ఇది కూడా double X L collar neck umbrella. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా. ఇది కాలర్ నెక్ అంబరిల్లా అండి. ఇది కూడా కాలర్ నెక్ అంబరిల్లా. ఇది కూడా కాలర్ నెక్ అంబరిల్లా. ఇది కూడా కాలర్ నెక్ అండి. ఇది కూడా కాలర్ నెక్. ఇది కూడా అంబరిల్లా అండి. ఇది కూడా అంబరిల్లానే డబుల్ ఎక్స్ఎల్. సూపర్ ఉన్నాయండి అసలు కలర్స్ ఎంత బాగున్నాయో. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ అంబరిల్లా. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ అంబరిల్లా అండి. ఇది వచ్చేసి కాలర్ నెక్.
ఇది కూడా కాలర్ నెక్. ఇది కూడా కాలర్ నెక్ అండి. ఇది కూడా కాలర్ నెక్కే. ఇది కూడా కాలర్ నెక్. ఇంతవరకు అయిపోయినాయి అక్క. ఉన్న వరకు అన్నీ చూపించాను సిస్టర్. చూసి హ్యాపీగా బుక్ చేసేసుకోండి. Bye sister, take care.